హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీకాకుళంలో వారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. నా వీడియోస్ మీరు చూసుంటే ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో కూడా ఇలా మా ఊర్లో వారాలు అనేవి జరుగుతాయి. సో మాది శ్రీకాకుళం ఆమదాల వలస అన్నమాట. సో ఇలాగా మొక్కుకున్న వాళ్ళు ఇంటి ముందు తోరణం కడతారు. ఇంకా పూజకి సంబంధించినవి గుడికి సంబంధించిన వాళ్ళే వచ్చి ఆ బోనానికి ఏమేం కావాలన్నీ అమర్చుకొని దాన్ని ఇలా రెడీ చేస్తారండి. సో చూశారు కదా, కుండకి పసుపు రాయడం కానీ కుంకుమ అన్నీ కూడా వాళ్ళే పూజ చేయాలి. మొక్కుకున్న వారి ఇంట్లో మాత్రమే ఇలా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఆషాఢంలో ఇలా అమ్మవారికి వారాలు అంటారు, ఘటం మాట. హైదరాబాద్ సైడ్ ఏమో బోనాలు ఎలాగో. సో లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్పాను, లాస్ట్ ఇయర్ ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి నా ఛానల్లో చూసేసేయండి. సో ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మేము అమ్మవారికి మొక్కు తీర్చుకున్నాం అన్నమాట. సో త్రీ ఇయర్స్ అనుకున్నాం, ఇది సెకండ్ ఇయర్. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది, ఈ ఇయర్ కూడా అంతకన్నా బాగా జరిగింది. గుడికి సంబంధించిన వాళ్ళు వచ్చి మొత్తం పూజ అంతా చదివేసి దండకం అంటారు, అదంతా కూడా మధ్యాహ్నం టూకి అలా జరుగుతుంది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అలాగా ఊర్లో నుంచి అన్నీ మొక్కుకున్న ఘటాలన్నీ పట్టుకొని వస్తారు. సో మన ఇంటి నుంచి కూడా ఈ ఇయర్ ఘటం ఇలాగా వెళ్తుంది. సో దానికి డెకరేషన్ అంతా మనకి నచ్చినట్టు ఇలా చేసుకోవచ్చు, పువ్వులతో, కొబ్బరి పువ్వుతో ఇలాగా. సో ప్రాసెస్ అంతా కూడా వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. నాకు తెలియకుండా ఏవైనా తప్పు చెప్పుంటే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, ఏవైనా చెప్పాలి అనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. సో మా ఇంట్లో ఘటం ఎలా అనిపించింది? చాలా బాగుంది కదా. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని ఆ కసబమ్మ తల్లిని కోరుకుందాం. సో ఈవినింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయిపోయాము. గుడికి సంబంధించిన వాళ్ళే వచ్చి మళ్ళీ పూజ చేసి ఇలాగా మొక్కుకున్న వారు ఎత్తుకొని ఊరంతా తిరిగి గుడి తల్లి దగ్గరికి అయితే ఆ ఘటాన్ని సమర్పించుకుంటాం అన్నమాట. సో స్టార్ట్ అయితే అయిపోయింది. మొత్తం కూడా ఊరంతా మంచి పండగ వైపుతో అయితే ఉంది. మొత్తం వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే అమ్మవారి ఘటం అంటారు, నా పక్కన తమ్ముడు ఎత్తుకున్నారు కదా, సో అది అమ్మవారి గుడికి సంబంధించింది. మిగతావన్నీ కూడా మన ఇంట్లో ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేవి అన్నమాట. అమ్మవారి ఘటం వెళ్ళిన తర్వాత దాని వెనక మనం వెళ్ళాలి. సో నిజంగా చెప్తున్నానండి, ఆ తల్లి ఎంత స్వచ్ఛమైందంటే అప్పుడు దాకా ఎండతో ఎంత వర్షం పడలేదు పడలేదు అనుకున్నందుకు ముర్రాట్లన్నీ సమర్పించుకున్న తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి ఆ తల్లి చల్లదనాన్ని మనకి కూడా ఇచ్చిందండి. సడన్గా వర్షం అయితే పడింది. సో మా పాప కూడా వెతుకుంది. ఇలాగా పిల్లల్ని వేస్తారు, దాటితే మంచిదని భయపడ్డాను, తను దాటగలదా లేదని బాగా పట్టుకొని బాగానే చేసింది. సో ఊర్లో ఎవరైనా ఎత్తుకోవచ్చు.
యాక్చువల్లీ మొక్కుకున్న వాళ్ళు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళే పట్టుకోవాలి. మధ్యలో ఎంతమంది అయినా ఎవరైనా ఎత్తుకోవచ్చు, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళు ఎవరైనా సరే. ఇంకా ఊర్లో వైబ్స్ చూసారు కదా, కుర్రోళ్ళు ఇంకెక్కడ తగ్గేదేలే అన్నట్టు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మారుస్తూ ఉంటారన్నమాట. మనం ఎవరికైనా ఇవ్వచ్చు, చాలా మంచిది కూడా అలా ఎత్తుకుంటే. సో మా ఇంట్లో అందరూ ఎత్తుకున్నారు, అలాగే ఊర్లో వాళ్ళు కూడా ఎత్తుకున్నారు. బాగా పట్టుకుంటుందని అంకుల్ అయితే తన్ని మెచ్చుకుంటున్నారు. ఇంకా వీడియో అంతా చూస్తుంటే మీకు తెలుస్తుంది. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇవన్నీ తెలిసిందే కదా, డప్పుల సౌండ్కి కొంతమందికి ఇలా అమ్మవారు వస్తారు. సో ముర్రాట పోసి అంతా ఇలా చేశారు. చాలా ఇదిగా అనిపిస్తుంది అలాంటివన్నీ చూసినప్పుడు, ఒకేసారి బాడీ షివరింగ్లా అనిపిస్తుంది. సో మనకి ఊర్లో వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా ముర్రాటిస్తారండి అమ్మవారికి. మనం ఎత్తుకున్నందుకు మన కాళ్ళు కడిగి ఇలాగా ఆ ఘటాలకైతే పూజ చేస్తారు. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి లోపలికి వచ్చి ఆ బోనాన్ని ఆ తల్లికి సమర్పించుకున్నాం. గుడి అంటే ఇదేనండి, మా ఊరి గ్రామ దేవత కసివమ్మ తల్లి. మీరు కూడా దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. సో చూసారా గుడి డెకరేషన్ అయితే ఎలా చేశారో. చెట్టు కింద అమ్మవారు ఉంటారు, ఆ చెట్టుకి ముర్రాట పోస్తారు. సో గుళ్ళో ఇలాగా పూజ చేస్తారండి. బోనాలన్నీ ఇచ్చేసిన తర్వాత దండకం అక్కడ చదివి ఆ తర్వాత ఏట అనేది వేస్తారు. సో గుడి డెకరేషన్ చూస్తుంటే మీకు అరటిపళ్ళు గెలలు కనబడుతున్నాయి కదా. ఊర్లో మొక్కుకున్న వాళ్ళందరూ ఇలా చెట్టుకి కడతారన్నమాట. ఫుల్లుగా జనాలు అయితే క్లౌడ్ ఎక్కువ ఉంది, ఎక్కడెక్కడి నుంచో కంపల్సరీ వచ్చి చేసుకుంటారండి. మేము వైజాగ్లో ఉన్నా కూడా ప్రతి ఇయర్ కంపల్సరీ వెళ్తాము. అమ్మవారి దండకం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ఇలాగా అందరూ కూడా ఏవైతే మొక్కుకుంటారో, కోడైతే కోడి, మేక అయితే మేక, ఇలా ఉంటాయి కదా, అవన్నీ కూడా సమర్పించుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ ఇయర్ చాలా బాగా జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేనేమైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి. ఇంకేమైనా చెప్పాలంటే నాతో కామెంట్ చేసుకోండి. ఈ ఇయర్ వారాలైతే మా ఊర్లో ఇలా జరిగాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.